గల్ఫ్ కంట్రీకి వచ్చిన మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఇక్కడ ఎంత కష్టం ఉంటుందో అనుభవిస్తున్నా మాకు తెలుసు. కంటి నిండా నిద్ర లేక, కడుపు నిండా తిండి లేక చాలా మంది బాధపడతారు. ఒక్క క్షణం వీడియో చూసి మీరు ఎలా అనుకుంటారు మాకు పని పాట ఏమీ ఉండదని చెప్పండి. గల్ఫ్ కంట్రీకి మాకు జ్వరం వచ్చినా ఏదొచ్చినా సరే పని అయితే ఖచ్చితంగా చేయాలి. ఇంటికల్లాగా మనకు జ్వరం వస్తే ఏమొచ్చినా సరే మానేసి మంచం మీద పడుకుంటానికి కుదరదు ఇక్కడ, అలా ఉండదు ఇక్కడ. గల్ఫ్ కంట్రీకి వచ్చి డబ్బు సంపాదించుకుంటున్నారో, బంగారం కొనుక్కుంటున్నారో, ఇల్లు కట్టుకుంటున్నారో అని ఇంటికాడ ఏడవడంత కాదు. ఇక్కడికి వచ్చి పని చేస్తే తెలుస్తుంది కష్టం విలువంటే ఏంటో. తల్లిదండ్రులకి, పిల్లలకి, భార్యకి అందరికీ దూరంగా రెండు సంవత్సరాలు ఇక్కడ దిక్కు మొక్కు లేనట్టు మా జీవితాలు గడుపుతాయి ఇక్కడ. ఏ టైం ఎలా ఉంటుందో కూడా చాలా మంది చెప్పలేం. అలాంటి బతుకు మేము బతుకుతున్నాం ఇక్కడ. ఇంటి దగ్గర మీరు.